హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ నుంచి గొప్ప వ్యక్తుల పుట్టినరోజులు, వాళ్ళ జయంతుల గురించి తెలుసుకుంటున్నాము. ఇవాళ సీతారాం ఏచూరి గారి పుట్టినరోజు అండి. సీతారాం ఏచూరి పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండున మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబంలో జన్మించారు. కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా మార్క్సిస్ట్ ప్రధాన కార్యదర్శి, cpm పొలిట్ బ్యూరో సభ్యుడు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు వరకు rajyasabha సభ్యుడిగా వ్యవహరించారు. విద్యార్థిగా స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా SFI లో కీలకంగా ఉండి అనంతరం cpm లో చేరారు. రాజకీయాల్లో కొనసాగుతూనే ప్రముఖ ఆంగ్ల దినపత్రిక హిందుస్థాన్ టైమ్స్లో కాలం రాస్తుంటారు. రాజకీయ నాయకుడుగానే కాక ఆర్థికవేత్తగా, అలానే రచయితగా, columnist గా గుర్తింపు పొందారండి. ఈ సందర్భంగా మీ తరపున అలానే మన ఛానల్ తరపున సీతారాం ఏచూరి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you friends, thank you for all. Please subscribe my channel. Thanks for watching everyone.